హాయ్ అందరికీ, welcome to my channel. నేను మీ తెలంగాణ అమ్మాయి. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మంచిగానే ఉన్నాం. ఇంక ఈరోజు ఆదివారం కదా అని ఎటన్నా వెళ్దాం అనుకున్నాం. అయితే సాయంత్రం అయితే ఫుల్ గాలి ఇడిచింది. మళ్ళీ వర్షం పడుతుందేమో, ఇక దూరం ఎందుకు వెళ్ళడం, కూకట్పల్లి దగ్గర ఎగ్జిబిషన్ పడ్డది కదా, ఇక అక్కడికి వెళ్ళినాం అనమాట. ఒకవేళ వర్షం పడితే జుబ్బుని ఇంటికి రావచ్చు అన్నట్టు. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి 5 నిమిషాలే దారి. బండి మీద వచ్చినాం అనమాట. బండి పార్కింగ్ చేసినాం. 20 రూపాయలు పార్కింగ్కి బండికి. ఇక కార్కి ఎంతనో తెలియదు మరి. ఇక లోపలికి అయితే పోతున్నాము. పెద్దవాళ్ళకైతే టికెట్ వచ్చేసి 150 రూపాయలు, చిన్నపిల్లలకైతే 120 రూపాయలు అనమాట. ఇక ఇప్పుడైతే లోపలికైతే పోతున్నాం మేము. 150. వాడు డైనోసార్ అని భయపడుతున్నాడు. ఇదంతా స్టార్టింగ్ పోయేటప్పుడు లోపలికి అనమాట. ఇక డైనోసార్ నోరు తెరిచినట్టుంది కదా అని ఒక ఫోటో అయితే దింపుకున్నాం అనమాట. మా చిన్నోడైతే మస్తు భయపడుతుండు. ఏంది మా ఆగు, ఏది? ఇది ఆల్రెడీ మనం చూసినాం కదా. ఇదంతా ఆల్రెడీ ఫస్టే ఉండే అనమాట. కాకపోతే అప్పుడు ఎగ్జిబిషన్ లేకుండే. ఈ ఫిష్ మ్యూజియం పెట్టిర్రప్పుడు కూకట్పల్లిలో, మళ్ళీ అదే అనమాట. కాకపోతే అప్పుడున్నన్ని చేపలు ఇప్పుడు లేవు, ఏదో అక్కడక్కడ కొన్ని కొన్ని ఉన్నాయి. అప్పుడైతే పెద్ద పెద్ద చేపలు కూడా ఉండే, ఇప్పుడు అవన్నీ ఏం లేవు. కాకపోతే లోపల ఎగ్జిబిషన్ షాపింగ్ అవన్నీ ఉన్నాయి కాబట్టి ఏదో పైన పైన అన్నట్టు ఇక్కడ చేపలను కొన్ని పెట్టేది. ఇవన్నీ చూసుకొని మనం ఇప్పుడు లోపలికి వెళ్ళాలన్నమాట. ఇక్కడైతే మేము ఫస్ట్ వచ్చినప్పుడు అన్ని చూసినన్ని చేపలు అయితే లేవు, కొన్నే ఉన్నాయి. ఇక వీటి చేపల పేర్లు అయితే నాకైతే తెలియదు, మీలో ఎవరికన్నా తెలిసి ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఇక గీ మీసాల చేపలు ఒక్కటైతే బాగున్నాయి, నాకైతే నచ్చింది. ఇక దీని పేరు ఏందనేది కూడా కామెంట్ చేయండి. నాకు ఇక్కడ ఒకటి బాధ అనిపించిన విషయం ఏంటంటే ఈ అన్నం చూసి చాలా బాధ అనిపించింది అనమాట. ఎందుకంటే వాటర్లోనే ఉండిపోయిండు, మరి అది వాళ్ళకు ఉంటుందిలే సేఫ్టీ, కానీ నాకైతే కొంచెం బాధ అనిపించింది. అక్కడే ఉండి నీళ్ళల్లో ఉండి పిల్లలకి హాయ్ చెప్తున్నాడు అనమాట. ఏదో వాళ్ళ అట్రాక్షన్ కోసం అట్లా పెట్టిర్రు, కానీ నాకు కొంచెం బాధ అనిపించింది. ఇంకా ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు లోపలికి వెళ్ళాలి. ఇక చేపలన్నీ చూసి బయటికి వచ్చినాం అనమాట. ఇదైతే ఇక లోపలికి వెళ్ళడానికి ఇక మొత్తం షాపింగ్లే ఇక్కడ అన్నీ. ఏవి కావాలంటే అవి కొనచ్చు, ఏవి తీసుకోవాలంటే అవి తీసుకోవచ్చు. కానీ మేమైతే ఏం తీసుకోలే, అన్నీ ఫస్ట్ చూసుకుంటూ పోయినాం. తర్వాత ఏం తీసుకోవాలనేది మళ్ళీ వెనక్కి వచ్చినాం అనమాట.
నేనైతే ముందు అన్నీ చూసుకుంటూ పోదాం, తర్వాత మళ్ళీ వచ్చి మనకి ఏమన్నా కావాలని తీసుకుందామని అనుకున్నాను. కానీ అక్కడ మా బిట్టుగాడు అయితే లేదు, ముందు ఏమన్నా తీసుకున్నాకనే మరి ముందుకు వెళ్ళాలన్నట్టున్నాడు. ఇక అంతే పిల్లలు కదా, ఏమన్నా చూసిన వెంటనే కావాలని అంటారు. ఇక తప్పదు, ఎటన్నా వెళ్ళినప్పుడు ముందు వాళ్ళకి ఏదన్నా ఇప్పించి చేతిలో పెట్టిన తర్వాతే మనం ముందుకు వెళ్ళగలుగుతాం అనమాట. అట్లా ఉంటుంది ఆడ. ఇక డ్రెస్సులు అయితే నాకు బాగా నచ్చినాయి, కాకపోతే చాలా రేట్స్ అన్నమాట ఇక్కడ. నేను మొత్తం న్యాచురల్గా వీడియో ఎట్లుందో అట్లే పెట్టేద్దాం అనుకున్నా. కాకపోతే మొత్తం ఏ షాప్లో చూసినా పాటలే పెట్టిర్రు అనమాట. ఇంత మంచి వీడియో తీసినాక కాపీరైట్ పడితే బాగుండదు కదా, సో అందుకని నేను అక్కడక్కడ మాట్లాడాల్సి వస్తుంది, ఎవరు ఏమనుకోకండి. ఇక్కడైతే గాజులు అయితే చాలా బాగున్నాయి. ఇంకొకటి కాటన్ డ్రెస్ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చినాయి నాకైతే. కానీ రేట్లు మాత్రం హైలో ఉన్నాయన్నమాట, మనకు తగ్గట్టుగా రేట్లు లేవు. సో అందుకని సైలెంట్గా చూసుకుంటూ పోయినా నేను. కానీ చాలా బాగున్నాయి షాపింగ్లు మాత్రం. నేను ఇక్కడైతే ఒక చీర తీసుకున్నా మా అమ్మకు. అది ఎప్పుడు ఏంది అనేది నేను అది తర్వాత చూపిస్తాను. దీంట్లో అయితే చూపించలేదు, నేను లాస్ట్లో చూపిస్తాను, చెప్తాను. ఈరోజు మదర్స్ డే అన్నట్టు తీసుకున్నాను అనమాట. ఊరికి వెళ్ళినప్పుడు మా అమ్మకి అది నేను సర్ప్రైజ్ చేశాను, అప్పుడే చూపిస్తాను మీ అందరికీ కూడా. తక్కువ రేటే పడ్డది కానీ తీసుకున్నా. అమ్మ అంత షాపింగ్ తిరిగినట్టే ఉందిగా, ఎవరికి తెలుసు ఎక్కడికి. ఇది లోపల హోటల్ అనుకుంటా తినడానికి. మనం బయట రెస్టారెంట్లలో హోటల్లో ఎట్లా అరేంజ్ చేసారో అట్లా బాగుంది. కాకపోతే ఇప్పుడైతే ఎక్కువ కస్టమర్స్ ఎవరు లేరు కాబట్టి మొత్తం ఖాళీగా ఉన్నాయి. మా బిట్టుగాని పానం అంతా బొమ్మల పైనే ఉందన్నమాట. ఇక సర్లే అన్నట్టు ఏదో ఒకటి ఇప్పించాం ప్రజెంట్ అయితే వాడి చేతికి. అయితే ఇక్కడ రింగులు వేయడానికి ఉంది, 50కి 10 రింగులు అంట. ఒక్క రింగు కూడా పడట్లేదు అనమాట. నేను 5 ట్రై చేసిన, మా ఆయన ఒక 5 ట్రై చేసిండు. ఒకసారి మీరు కూడా చూడండి.
సెకండ్ పడదిగా, ఫస్ట్ పడదిగా. ఏంటిది?
మొత్తం ఇట్లా ఉంటే గిఫ్ట్ డబ్బులు వస్తుంది, ఇట్లా వస్తే రాదు.
అక్కడ పడ్డ చూడు.
50 ఎంట్రీ.
చిన్నగా.
5.
ఇక్కడ రింగులు అయితే వేయడానికి ట్రై చేసింది మా ఆయన కూడా, కానీ అస్సలు ఒక్కటి కూడా పడలేదు. అవి పడవు, వాళ్ళు అట్లా సెట్ చేసి పెడతారు. ఏదో మన అతి ఉత్సాహం అంటారు కదా, అది తప్పితే వేరే ఏముండదు అనమాట. ఇంక నేను చెప్పిన ఇక్కడ డబ్బులు వేస్ట్ చేసే కంటే లోపలికి వెళ్ళి పిల్లల్ని ఏమన్నా అవి ఉంటాయి కదా బొమ్మలలో ఎక్కియడం బెటర్ అని చెప్పిన. ఇంకా అది ఒక్కటే ట్రై చేసినాం అనమాట. ఇక దాని నుంచి ఇక లోపలికైతే పోతున్నాము. ఇంకా చాలా ఉన్నాయి వీళ్ళు ఎక్కాలంటే. ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే ఒక్కసారి వెనక్కి మొత్తం చూపిస్తాను చూడండి.
ఎటు పోయారా వీళ్ళంతా?
ఇదే నాని హాయ్. గట్టిగా పట్టుకో. స్టార్టింగ్లోనే టెడ్డీ బేర్ది, క్యామెల్, బైక్, ట్రైన్ అన్నట్టు చాలా ఉన్నాయి. ఇక అవన్నీ సపరేట్ సపరేట్గా ఎక్కిర్రు. ఎవరికి ఏది కావాలంటే అది ఎక్కిర్రు అనమాట. నేను మాత్రం ఏది ఎక్కలేను, ఎందుకంటే నాకు చాలా భయం, నేను ఏది ఎక్కలేను కూడా. ఇంకా నా వెనకాల ఒకటి ఉంది చూడండి, దీని పేరేందో నాకు తెలియదు. బాబోయ్, కింద నుంచి పైకి వెళ్ళి రిటర్న్లో వస్తుంది. అసలు దీనిలో ఎక్కితే ఎవడన్నా మనిషి అనేటోడు బతుకుతాడా? నాకైతే మస్తు భయము, కానీ ఎవరికైతే భయం లేదో వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి. కానీ దీనిలో ప్రజెంట్ అయితే ఎవరు లేరు. నైట్ వచ్చే టైంలో మాత్రం ఫుల్గా ఉన్నారన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఇంకా లైట్స్ వేయకన్నా ముందే, అంటే ఈవినింగ్ 6:30 అట్లా అయిపోయింది. ఇంకా లైట్స్ వేసిన తర్వాత అయితే ఇది మొత్తం చూడడానికి అయితే చాలా బాగుంది. ఇక సరేలే ఏదో పైన ఉయ్యాల ఎక్కకపోయినా అయినా సర్లే కింద ఉన్నది ఏదో ఒకటి ఎక్కుదురా అని మా ఆయన బలవంతం చేసిండనమాట. అయితే అక్కడ డైనోసార్ బొమ్మ ఒకటి ఉంది ట్రైన్ లాగా. ఇక ప్రజెంట్ అయితే అది ఎక్కడానికి అయితే వెళ్ళినాము. ఒక్కరికి 100 రూపాయలు అది కూడా టికెట్. ఇక తీసుకొని అయితే కూర్చున్నాము. అది మొత్తం ఫుల్ అయిన తర్వాతనే ఎక్కిస్తున్నాడు. అయితే
అక్కడ నుంచి వచ్చినాం. లోపల అన్ని చేపలు అన్నీ చూసుకుంటా ఇక్కడ వచ్చేసినాం. ఏం షాపింగ్ అదా ఒక్కరికా?
జెయింట్ వీల్ 150 రూపాయలు. జెయింట్ వీల్ నాని పడతావు రే.
కానీ ఫుల్ రేట్స్ మాత్రం. ఎలాగే పైన ఎక్కిపోతుంది.
డైనోసార్ బొమ్మ ఎక్కేసి వచ్చినాం. 10 రౌండ్లకు 100 రూపాయలంట. కాకపోతే వాడు 8 రౌండ్లకే దింపిండు. మేము లెక్క పెట్టినామన్నా కూడా లేదు అయ్యింది అన్నాడు. సర్లే వాళ్ళతో గొడవ ఏందని వచ్చేసినాం అనమాట. ఇక దిగేసి బయటికి వచ్చినాము. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మా పిల్లలు వేరే ఎక్కుతామన్నారు. ఇక చూసినాం, ఇక కొత్తగా ఏమున్నాయి ఎప్పుడు ఎక్కినాయి కాకుండా అన్నట్టు చూసినాము. ఇక్కడ ఒకటి ఏంటిది విమానం ఉందన్నమాట. ఇక వాళ్ళిద్దరిని విమానంలో కూర్చోబెట్టేసినాము జరసేపు. ఒక్క జెయింట్ వీల్ పేరు తప్ప ఈ మిగతా వేటి పేరు నాకు తెలియదు అనమాట. ఇదైతే మస్తు స్పీడ్గా తిరుగుతుంది. వాళ్ళు ఒర్లిన ఒర్లుడికి నాకే భయం అయిపోయింది. ఇదంతా లైట్స్ వేసిన తర్వాత ఎంత బాగుంది కదా, మస్తుంది చూడ్డానికి. ఇంక ఇక్కడ చూసిన తర్వాత జరసేపు ఇక్కడికి వచ్చినాం అనమాట. ఇది చిన్నపిల్లలకి మంచిగా ఉంది బోర్డు, వాళ్ళే మంచిగా ముందుకు వెళ్ళడానికి. అయితే మా నాన్నని బిట్టుని ఎక్కిపించినాం. ఈ బోటు అయితే ఒక్కరికి 100 రూపాయలు అనమాట. అయితే మా నాన్నని ఫ్రీగానే ఎక్కించిండు ఆ అబ్బాయి. బిట్టుకు ఒకటే టికెట్ తీసుకున్నాం మేము. ఇక బాగానే ఆడారు ఇక్కడ. 5 నిమిషాలు అనమాట ఇక్కడ బోటు పైన కూర్చొని నీళ్ళలో ఆడుకోవడానికి పిల్లలకి. మా నాన్న అయితే అసలు నీళ్ళని చూస్తే భయపడ్డాడు. ఈ బోట్లో కూర్చోమంటే మాత్రం మంచిగా కూర్చున్నాడు. చాలాసేపే ఆడుకున్నారనమాట. 5 నిమిషాలు అన్నారు కానీ బాగానే ఎక్కువసేపే ఆడిపించారు ఇక్కడైతే. ఇక దగ్గరికి పోయినా నేను జెయింట్ వీల్ని చూద్దాం అన్నట్టు, బాబోయ్ నాకైతే మస్తు భయం అయిపోయింది. ఇంకా ఇంకో గేమ్ ఆడిండు అనమాట మా నాని. అసలు ఇది వాడికి ఎక్కడానికి రాదు వద్దని నేనే మస్తు తిట్టిన. కాకపోతే మనం పిల్లల్ని ఎప్పుడే కానీ వద్దు అని అనొద్దని ఇది చూసిన తర్వాత నాకు అర్థమైపోయింది అనమాట. అక్కడ బ్లాక్ పాయింట్ వేసుకొని ఉన్నాడు కదా, అది మా నానియే. వద్దు వాడికి రాదని నేను ఎట్లా అన్నానో నన్ను కాదనుకుని వాడు ఎక్కిండు. కానీ చాలా బాగా ఎక్కిండు. ఏదన్నా కానీ పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి కానీ డిస్కరేజ్ చేయొద్దని నాకు ఇది బాగా అర్థమైపోయింది. ఇక్కడ వస్తున్నాడు చూడు వాడే అండి. ఇంకా ఆడి ఆడి బాగా అలసిపోయినాం కదా, కొద్దిసేపు ఏమన్నా తిందామని పోయినాము. అయితే ఇక ఫస్ట్ అయితే ఐస్ క్రీమ్ కనిపించింది. మా పిల్లలకి ఐస్ క్రీమ్ అంటే మస్తు ఇష్టము. ఇక ముందైతే ఐస్ క్రీమ్ అయితే తీసుకుందాం అనుకున్నాం. ఇక్కడ వెన్నీలా ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. ఈ ఐస్ క్రీమ్ వచ్చేసి 50 రూపాయలు, అదే బయట అయితే 20 రూపాయలు అనుకుంటా. ఇంకా ఐస్ క్రీమ్ తిన్నాక ఇక్కడికి వచ్చినాము. ఈ అప్పడం చూసిర్రా ఎంత పెద్దగా ఉందో, అసలు ఏంది దీంట్లో ప్రత్యేకత అని పోయినాము, తీసుకున్నాము. అప్పడం తీసుకున్నాక అంకుల్ దాంట్లో ఏదో కారం పొడి చల్లిచ్చిండు అనమాట. ఇక అంతే ప్రత్యేకం, దాంట్లో ఏం లేదు. ఇక మా ఆయన ఒక్కడే తిన్నాడు. నార్మల్గా మనం ఇంట్లో వేసుకునే అప్పడాల్లాగానే టేస్ట్ ఉంది, దాంట్లో పెద్దగా ఏం లేదు. కాకపోతే సైజ్ మాత్రం చాలా పెద్దది అప్పడము, అదనమాట విషయం అంతే. ఇంక ఇక్కడైతే అప్పడాలు తినేసి ఇంకా వేరే ఏమన్నా కొత్తవి ట్రై చేద్దాం అనుకున్నాం. అటు ముందుకు వెళ్ళంగానే ఒకటి ఉంది. ముందైతే మా నాన్నని అడిగిన అప్పడం ఎట్లుందంటే వాడే సూపర్ అని చెప్పిండు అనమాట, అంత బాగుంది అంట. ఇక్కడ ఈ ఆంటీని చూసారా ఎంత గట్టిగా అరుస్తుందో.
అసలు నేను కూడా ఎక్కుదాం అనుకున్నాము. ఇది ఏంది అసలు దీన్ని ప్రయోగం చేద్దామని. ఆమె భయపడేది భయపడేది చూసేసరికి నాకైతే ఇంకా భయం అయిపోయింది అనమాట. సరే మనకొద్దు కానీ పిల్లల్ని ఎక్కిద్దాం అన్నట్టు మా బిట్టుని ఎక్కించినాము. అయితే ఆమె ఎంత భయపడ్డదో మా బిట్టు అంత ఉలుకు పలుకు లేకుండా ఉన్నాడు అనమాట. అసలు ఎక్కడ భయపడట్లేదు, ఒక స్పర్శ లేదు, ఏం లేదు. ఎట్లా నిలబడ్డాడో అట్లనే నిలబడ్డాడు. చుట్టూ ఉన్న అన్న వాళ్ళు అయితే ఫుల్గా నవ్వుతారు. ఎందుకంటే పక్కన వాళ్ళు అంత భయపడుతుంటే ఈ అబ్బాయి ఏం అనట్లేదు ఏందని నేను కూడా ఫుల్ నవ్విన. అసలు అందులో ఏది వాళ్ళకి కనిపిస్తుందా లేదా అని అడిగినాం మరి దగ్గరికి వెళ్ళి కనిపిస్తుందని తర్వాత చెప్పిండనమాట. ఏం కనిపించిందంటే వాటర్ ఉన్నాయి, దయ్యం ఉంది మమ్మీ పక్కకు జరగని చెప్పిన. చాలా నవ్వు వచ్చింది. ఇంక ఇప్పటికే 8:30 అయిపోయింది టైము. ఇక లాస్ట్ ఒక గేమ్ అయితే ట్రై చేస్తున్నాడు. ఈ ఫుట్బాల్తోనే ఆ గ్లాసులు అన్నీ కొట్టాలంట. ఇక అవి పడవని నాకు తెలుసు, కాకపోతే ఏదో ట్రై చేస్తున్నాడని ట్రై చేసిండు. అది లాస్ట్కి వస్తే పడలేదు. ఇంకా సర్లే అని బయటికి వస్తుంటే ఇదొక గేమ్ కనిపించింది. మా నాన్న ఇది ఎక్కుతున్నాడు. సరే అని మా ఆయన తీసుకొని వెళ్ళి అది ఎక్కిండు అనమాట. మా నాన్నని తీసుకొని ఇక మా బిడ్డ ఒక్కడే ఉన్నాడు కదా అని మళ్ళీ వచ్చి విమానం ఎక్కిండు. ఇది బాగుంది, ఇది ఒక్కసారి ఎక్కుతా మమ్మీ అంటే సర్లే అని ఎక్కించినాము. ఇక ఇదంతా అయిపోయిన తర్వాత బయటికి వెళ్దాం అన్నట్టు. ఇక మొత్తానికైతే విమానాలు చాలా బాగున్నాయి, నాకు కూడా కొత్తగా అనిపించింది. ఇక మొత్తానికైతే గేమ్లు అన్నీ ఆడేర్రు. ఇక బయటికి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. మా పిల్లలకైతే రావడం అస్సలు ఇష్టం లేదు. అప్పుడే ఎందుకు మమ్మీ ఇంకా కొద్దిసేపు ఉండొచ్చు కదా అంటున్నారు. అంటే వాళ్ళకి ఆడుకోవాలని అంత ఇష్టం ఉంది అక్కడ. ఇక ఏం చేస్తాం, తప్పదు, పిల్లలు కదా. వెళ్దాం అంటే సరే రేపు వస్తానంటే ఈరోజు వస్తామన్నారు. సర్లే రేపు మళ్ళీ వద్దామని చెప్పేసి ఇక మొత్తానికి అయితే బయటికి వచ్చేసినాం అనమాట. ఎగ్జిట్కి వచ్చేసినాం. కానీ లోపలైతే చాలా బాగుంది. స్టార్టింగ్ టికెట్ ఒకటి మనం తీసుకోవాలి, లోపల మళ్ళీ మనం డబ్బులు పెట్టుకొని అన్నీ ఎక్కాలన్నమాట. కానీ చాలా బాగున్నాయి. పిల్లలైతే మస్తుగా ఎంజాయ్ చేస్తారు. పిల్లల కోసమైనా వెళ్ళేసి రావాలి, డబ్బుల గురించి ఆలోచించకుండా. ఇంకా ఇక్కడికైతే వెళ్ళేసి మళ్ళీ పార్కింగ్ దగ్గర బండి తీసుకొని బయటికి వెళ్ళినాం. ఇక మా బిట్టుకైతే ఒకటే తీసుకున్నాము. ఇప్పుడు ఎట్లాగో ఎండాకాలం కదా, సెలవులున్నాయి, ఇంట్లోనే ఖాళీగా కూర్చుంటాడు ఎందుకని ఈ గేమ్ అయితే తీసుకున్నాం. లూడా గేమ్ అండ్ ఇదేంటిది కైలాసపటం అంటారు కదా, అది తీసుకున్నాం అనమాట. ఇక ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసినాము. మేము ఇంటికి వచ్చేసరికి 9 అయిపోయింది. ఇంకా మీలో కూడా ఎవరైనా వెళ్ళకపోతే వెళ్ళేసి చూసి రండి. చాలా అంటే చాలా బాగుంది ఎగ్జిబిషన్ అయితే. పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేస్తారు. మా పిల్లలైతే మస్తు చేసిర్రు అనమాట. సో ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye అందరికీ.